హలో, అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, అలాగే Roti Kapada Romance సినిమాని ఆశీర్వదించడానికి వచ్చిన అందరికీ కూడా, ప్రముఖులందరికీ కూడా very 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 good morning. Roti Kapada Romance, Vikram గారు, మేము బెక్కం గారితో వర్క్ చేసేటప్పటి నుంచి చూస్తూ ఉండేవాడిని ఆయన్ని. ఒక 2 ఇయర్స్ పట్టిందా సార్? 2 ఇయర్స్ నుంచి, 4 ఇయర్స్ అంటే బెక్కం గారి దగ్గర నుంచి చాలా ఫాస్ట్గా వచ్చినట్టే. సో వెరీ హ్యాపీ. స్లో అయినా కూడా మన బెక్కం వేణుగోపాల్ గారి హ్యాండ్ చాలా మంచిది. కొత్త వాళ్ళందరికీ కూడా ఎప్పుడు ఎప్పుడు పాజిటివ్గానే వర్క్ అయింది. నాకు అలాగే వర్క్ అయింది. ఒక 12-13 ఇయర్స్ బ్యాక్ ప్రేమేష్ కాదలని ఒక చిన్న సినిమా బెక్కం గారు చేసిన దాంట్లోనే నేను ఫస్ట్ టైం లీడ్ కింద ఇంట్రడ్యూస్ అయ్యాను. సో అప్పటి నుంచి నాకైతే చాలా బాగుంది. సో మీ అందరికీ కూడా, యంగ్ యాక్టర్స్ అందరికీ కూడా, అందరినీ చూస్తుంటే కొంచెం అదే గుర్తొస్తుంది. ఇక్కడే ప్రసాద్ ల్యాబ్లోనే అప్పుడు మేము ఈవెంట్ కూడా పెట్టాం. అప్పుడు డబుల్ ప్లాటినమ్, ట్రిపుల్ ప్లాటినమ్ అనేది ఉండేది. ఇప్పుడు లేదులేండి అది. ఇప్పుడు అంతా మిలియన్స్ దీని మీదే నడుస్తుంది కదా. So anyway, very happy. April 12కి release అవుతుంది. ట్రైలర్స్ అవి కూడా చాలా డిఫరెంట్గా ఎమోషనల్ ట్రైలర్ని రిలీజ్ చేశారు. చాలా బాగుంది. యూత్కి ఖచ్చితంగా ఈ సినిమా కనెక్ట్ అవుతుంది. సమ్మర్లో నాకు తెలిసి చాలా పెద్ద సక్సెస్ కొడతారని గట్టిగా నమ్ముతున్నాను ఈ సినిమా. అందరూ కూడా 12thని, ఏప్రిల్ 12thని Roti Kapada Romance సినిమాకి మీ ఫ్రెండ్స్ అందరితో, గ్రూపులతో, యూత్ అందరూ వచ్చి కొత్తగా యాక్ట్ చేసిన యాక్టర్స్ అందరినీ, కొత్తగా డైరెక్ట్ చేసిన, ఫస్ట్ టైం డైరెక్ట్ చేస్తున్న విక్రమ్ గారిని, అలాగే మా లక్కీ మీడియాని అందరూ కూడా మంచి మనసుతో ఆదరిస్తారని, న్యూ టాలెంట్ని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ సినిమా పెద్ద సక్సెస్ అవుతుంది. మళ్ళీ సక్సెస్ మీట్లో కలుద్దాం. సినిమా చూసాక ఎవరెవరు ఎలా పర్ఫామ్ చేశారో అదంతా కూడా మాట్లాడుకుందాం. అందరూ చాలా బాగా చేశారని ఆశిస్తున్నాను. అలాగే దీనికి వర్క్ చేసిన మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ, టెక్నీషియన్స్, ఎడిటర్ కానీ, కెమెరామెన్ గారు కానీ, అందరికీ కూడా very very all the best అండి. Thank you very much. Thank you.